Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆ ఇంట మాటల కందని విషాదం చోటు చేసుకుంది. పెళ్లి బాజాలు మోగాల్సిన ఆ సమయాన చావు డప్పులు మోగాయి. మంగళ స్నానానికి సిద్ధం చేసిన ఆ పసుపు నీళ్లతో అమంగళ స్నానం చేయాల్సి వచ్చింది. పెళ్లి వేడుకలతో కలకలలాడాల్సిన ఆ ఇల్లు అంతులేని విషాదంతో మూగబోయింది. తమ మిత్రుడి పెళ్లి బరాత్లో తీన్మారు డాన్సులతో హోరెత్తించాల్సిన ఆ స్నేహితులు శవయాత్రలో పాల్గొనాల్సి వచ్చింది. ఈ హృదయ విషాదకర ఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం కక్కిరేణి గ్రామానికి చెందిన కన్నెబోయిన యాదయ్య, అంజమ్మ దంపతులకు ముగ్గురు సంతానం. ఒక కూతురు, ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు కన్నెబోయిన నవీన్ పంతంగి టోల్ ప్లాజా దగ్గర ఓ పార్లర్లో వర్క్ చేస్తున్నాడు. నవీన్ కి స్వయాన మేన మరదలతో ఏడాది క్రితమే వివాహ నిశ్చితార్థం జరిగింది. ఏప్రిల్ 3, 4వ తేదీలో పెళ్లి వేడుకలకు ముహూర్తం పెట్టుకున్నారు. 3వ తేదీన పెళ్లి కొడుకు చేసే ఫంక్షన్ కు అన్ని ఏర్పాట్లు చేశారు. బంధువులు అంతా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఇల్లంతా అలంకరించారు. అయితే ఊరికి దూరంగా వారికున్న సొంత కోళ్ల ఫారం దగ్గర 2వ తేదీ రాత్రి తండ్రి కొడుకులు కోళ్లకు కాపలాగా నిద్రించారు. ఉదయం పెళ్లి వేడుకలకు రెడీ అయ్యేందుకు నవీన్ ఇంటికి వచ్చేలోపు గేదె పాలు పిండి వస్తా, కాసేపు ఇక్కడే ఉండు అని నవీన్ కి చెప్పి తండ్రి యాదయ్య ఇంటికి వచ్చి పాలు పిండి పెళ్లి ఏర్పాట్లపై చర్చించి తిరిగి కోళ్ల ఫారం దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన యాదయ్యకు గుండె ఆగినంత పనైంది. ఎదురుగా వేప చెట్టుకు నవీన్ వేలాడుతూ కనిపించాడు. చెట్టంత కొడుకు అచేతనంగా చెట్టుకు వేలాడటం చూసిన యాదయ్య లబోదిబోమంటూ పక్కవారిని పిలిచి కొడుకుని కిందికి దింపి చూడగా అప్పటికే నవీన్ ప్రాణాలు వదిలాడు. కాసేపట్లో పెళ్లి పీటలపై ఎక్కాల్సిన తమ కొడుకును అలా చూసిన తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. గ్రామస్తుల సాయంతో ఇంటికి తీసుకువచ్చారు. పెళ్లి పీటలు ఎక్కించాల్సిన నవీన్ను పాడినెక్కించారు. పెళ్లి బరాత్ తీయాల్సిన వాళ్ళంతా శవయాత్రలో పాల్గొన్నారు. ఈ దృశ్యాన్ని చూసిన గ్రామస్తుల కంటి నీరు ఆపేతరం ఎవ్వరి వల్ల కాలేదు. అయితే నవీన్ అర్ధాంతరంగా పెళ్లికి ముందు రోజే ఉరి పెట్టుకోవడానికి గల కారణాలు ఎవరూ చెప్పలేకపోతున్నారు. అటు తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ ఏమీ చెప్పలేకపోతున్నారు. సౌమ్యుడైన నవీన్ పెళ్లి ఇష్టం లేక ఎవరికీ చెప్పుకోలేకని ఈ ఘాతుకానికి పాల్పడి ఉండొచ్చు అని స్థానికులు అంటున్నారు. ఏది ఏమైనా పెళ్లి జరగాల్సిన ముహూర్తానికి కొడుకు నెత్తిన అక్షింతలు వేసి ఆశీర్వదించాల్సిన ఆ తండ్రి చేతులు అదే సమయానికి కొడుకు మృతదేహానికి తలకొరివి పెట్టడం యావత్ ప్రపంచాన్ని ఏడ్పించింది.